KOLLAPUR నియోజకవర్గం చిన్నంబావి
గత 8 నెలల క్రితం అతి దారుణంగా కిరాతకంగా హత్య గావించబడ్డారు.
మండలం లక్ష్మీపల్లి గ్రామంలో బొడ్డు శ్రీధర్ రెడ్డిని హత్య గావించిన నిందితులను ఎందుకు అరెస్ట్ చేయడం లేదని బీజేపీ నేత దారాసింగ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ హత్యకు సంబంధించి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే పట్టుకొని శిక్షించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత 3-4 నెలలు అయిన తర్వాత కూడా ప్రభుత్వం స్పందించకపోతే బీజేపీ ఆధ్వర్యంలోనే మరొకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది.
పోలీసు అధికారులు వెంటనే అరెస్ట్ చేసి సమస్యను సాల్వ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
అయినా కానీ ఇప్పటి వరకు అంటే 8 నెలలు అవుతున్నా కానీ ఇప్పటికీ దోషులను శిక్షించగా దొరకబట్టలేకపోతుందంటే అంత దారుణంగా ఉందా ఈ మీ ప్రభుత్వం తీరు, వ్యవస్థలు అంత దారుణంగా విఫలమయ్యాయా అని చెప్పేసి అనుకుంటున్నాం. కేవలం ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి అనుచరులు అని చెప్పేసి భావించాల్సి వస్తుంది, భావిస్తున్నాం. కొల్లాపూర్ మొత్తం కూడా మంత్రి అనుచరులు ఉన్నారు కాబట్టి ఈ హత్య వెనుకలో, అందుకే ప్రభుత్వం ఈ విషయాన్ని తేల్చలేకపోతుంది. దీన్ని ఎంతసేపున్నా దాటవేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు తప్ప దోషులను పట్టుకొని శిక్షించాలనే ఆలోచన లేదనేది అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా 8 నెలలు దాటిపోయింది కాబట్టి ప్రభుత్వానికి అదేవిధంగా అధికారులు కనీసం ఇప్పటికైనా అధికారులు కానీ